హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు KaNaMoKu కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన ముచ్చి ధనలక్ష్మి విరచిత కథ పేరు అసూయ అనేదాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. అసూయ అనేటువంటి కథ, రచన ముచ్చి ధనలక్ష్మి. ఇక కథలోకి ప్రవేశిద్దాం. మధు, ఎలా ఉందే నా డ్రెస్సు? రివున తూనీగలా లోపలికొచ్చింది రవళి. కుంకుమ రంగు డ్రెస్సు మీద అక్కడక్కడ వాలినట్టున్న బంగారు రంగు సీతాకోక చిలుకలు. అసలు పసుపు కుంకుమల కలయికలోనే ఆ అందం ఉంటుందేమో. రెప్పవేయకుండానే అలానే చూస్తున్న మధుమిత మొహం సంతృప్తి కలిగించింది రవళికి. ఇదిగో ఈ పచ్చలహారం చూడు, అతిశయంగా చూపించింది. రవళి మెడలో అతికినట్టుంది సరిగ్గా, డ్రెస్సుకు కూడా మ్యాచ్ అయ్యింది. చాలా బాగుంది, నీకు బాగా సెట్ అయింది మనస్ఫూర్తిగా చెప్పింది. Thank you so much. Dress మా మామయ్య కొన్నాడు, నెక్లెస్ డాడీ చేయించారు. ఇంకా అమ్మమ్మ 2 డ్రెస్సులు కొంది తెలుసా, అవి ఇంకా బాగున్నాయి. నాన్నమ్మ కూడా ఒక డ్రెస్ కొంది. ఈ పండక్కి మొత్తం 4 డ్రెస్సులు వచ్చాయి. ఇవి నీకు చూపించాలనే ఇంటికి రాగానే నీ దగ్గరికే వచ్చాను. ఆగి మధువు వైపు చూసింది రవళి. అవును, నీ డ్రెస్సులు చూపించవా నాకు? అప్పటి వరకు రవళి చెప్తున్నదంతా నవ్వుతూ వింటున్న మధు మొహం వెలవెలా పోయింది. సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. అదేంటే మొహం అలా పెట్టావు? పెద్ద పండక్కి కూడా ఏం కొనలేదా? నువ్వెలా ఊరుకున్నావు? నీ ప్లేస్లో నేనుంటే అలిగి అన్నం మానేసి ఏడ్చి ఎంత గోల చేసేదాన్నో. అలా చేస్తేనే మనం అడిగినవి కొంటారు రహస్యంలా చెప్పింది. తను అలా చేస్తే ఇంట్లో తిట్లు ఎలా ఉంటాయన్న సంగతి తెలుసు కనుక నోరు మూసుకొని ఊరుకుంది మధు. కాసేపు అమ్మమ్మ వాళ్ళింటి విశేషాలన్నీ చెప్పి వెళ్ళిపోయింది రవళి. చదవటానికి తీసిన పుస్తకాలన్నీ పక్కన పెట్టి మధు మనసంతా చిరాగ్గా విసుగ్గా అయిపోయింది రవళి రాకతో. ధనవంతుల జాబితాకి దగ్గరగా ఉండే రవళికి, మధ్యతరగతి కుటుంబాలకి అట్టడుగున ఉన్న మధుకి స్నేహం కుదరటం విచిత్రమే. కొత్తూరులో ఉన్న ఏకైక ప్రైవేట్ కాలేజీలో ఇంటరు చదువుతున్నారు వారిద్దరు. చుట్టూ తన స్థాయికి సమానమైన వాళ్ళు చాలామంది ఉన్నా తనకన్నా అన్ని విధాలుగా తక్కువ స్థాయిలో ఉన్న మధుతో స్నేహం కుదుర్చుకుంది రవళి. మధు దగ్గరైతే తన బ్యాగు, బట్టలు, నగలు అన్నింటి గురించి ఎంతసేపైనా చెప్పొచ్చు. తనలా చెప్తున్నప్పుడు మధు కళ్ళు విప్పార్చుకొని వింటుంటే ఇష్టమైన షాపులో 100 డ్రెస్సులు ఒకేసారి కొన్నంత ఆనందం కలుగుతుంది రవళికి. కానీ మధు మనసులో రోజు రోజుకి పెరిగిపోతున్న నిరాశ, నిస్సహాయత కనిపించలేదు ఆ రవళికి. కనిపించినా పెద్దగా పట్టించుకోదు. అవతలి వారి భావాలకు విలువ ఇచ్చే మనిషి కాదు రవళి. ఆ రోజు శుక్రవారం. హేయ్, రేపందరం పండగ డ్రెస్సులు వేసుకుందామా? ఉత్సాహంగా అనౌన్స్ చేసింది Meena. That's a good idea. Sankranti సంబరమంతా మన క్లాసులోనే అయితే అందరికీ ఓకే కదా, ఓకే కదా? మీనా ప్రతిపాదనని ఆమోదిస్తూ మరోసారి అడిగింది లత. అంతా ఏకగ్రీవంగా సరే అనేశారు. ఏదో పోగొట్టుకున్నట్లు దిగాలుగా కాళ్ళీడ్చుకుంటూ వస్తున్న మధుని చూసి దగ్గరికెళ్ళింది సుమతి, మధు వాళ్ళమ్మ. ప్రీ ఫైనల్ రిజల్ట్స్ ఇచ్చారా? ఇచ్చారమ్మా. మంచి గ్రేడ్ రాలేదా? టాపర్ ఎవరు? ఇంకెవరు, రవళినే. టాప్ 5లో కూడా లేను. మధు కళ్ళల్లోకి నీళ్ళొచ్చేశాయి. పోనీలే, బాగా కష్టపడి ఫైనల్లో మంచి మార్కులు తెచ్చుకుందు అంటూ ఓదార్చింది కూతుర్ని సుమతి. అది కాదమ్మా, రేపు శనివారం కదా, అందరం కొత్త డ్రెస్సులు వేసుకునే వెళ్ళాలి. పాతవి వేసుకుంటే నన్ను చూసి నవ్వుతారు. ఈసారి ఏం చెప్పి ఓదార్చాలో తెలియలేదు సుమతికి. మళ్ళీ పండక్కి వాళ్ళందరికన్నా మంచి డ్రెస్ కొంటాను కదమ్మా అంటూ లోపలికి వచ్చాడు మోహన్. మళ్ళీ సంవత్సరమా? నేను ఆ కాలేజీలో ఉండను కదా, ఈ క్షణం గడిచిపోవటానికి ఏదో ఒకటి చెప్పకండి అంటూ కోపంగా అరిచేసి బుక్స్ తీసుకొని మేడ మీదకెళ్ళింది మధు. కూతురికి బంగారు నగలు ఎలాగూ కొనలేను, కనీసం ఈ చిన్న సరదా కూడా తీర్చలేకపోయాను అంటూ నిట్టూర్చి ఊరుకున్నాడు మోహన్.
నీలాకాశం వంక శూన్యంలోకి చూస్తుండిపోయింది మధు చాలాసేపు. అమ్మ అన్నింటికీ దేవుడు దేవుడు అంటుంది, కానీ దేవుడనేవాడు నిజంగా ఉంటే మరీ ఇంత అన్యాయమా? చదువు, ఆస్తి, అందము అన్నీ ఒక్కరికే ఎందుకిస్తాడు? అసలు అదేం సమానత్వం? దాదాపు గంటసేపు అలానే ఉండిపోయింది. చుట్టూ కొండల్ని, వరుస క్రమంలో ఎదుగుతున్న ఎగురుతున్న పక్షుల్ని చూస్తూ తల్లిదండ్రుల మీద అనవసరంగా అరిచేసినందుకు బాధపడింది. కష్టపడి చదివిస్తున్నారు, తన కోసం ఎక్కువే కష్టపడుతున్నారు. తనేం చేసింది? తిట్టుకుంటూ బుక్స్ ఓపెన్ చేసింది. తను కొత్త డ్రెస్ వేసుకోకుండా వెళ్ళడం కారణం తెలిసి కూడా రవళి ఒకటికి రెండుసార్లు అడగటం, అదేదో పెద్ద బ్రేకింగ్ న్యూస్లా అందరికీ చెప్పటం అవసరమా అని శనివారం ఇంట్లోనే ఉండిపోయింది మధు. అయినా రవళి ఊరుకోలేదు. సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు డ్రెస్ గురించి, మధు గురించి కామెంట్ చేస్తూనే ఉంది. మధు మరింత కుంచించుకుపోయింది ఆత్మన్యూనతతో. ఆ సంవత్సరం అంతా అలానే గడిచిపోయింది. ఇంటర్ తర్వాత షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకుని మంచి ర్యాంకు రావటంతో రవళి బీటెక్లో జాయిన్ అయింది హైదరాబాదులో. మధుకి అనుకున్న ర్యాంకు రాక డిగ్రీలో జాయిన్ అయింది పక్క ఊరిలో. అలా అయినా కూడా రవళి పూర్తిగా వదలలేదు మధుని. హైదరాబాదు విషయాలు, కాలేజీ ఫ్రెండ్స్, జాబ్ ఆఫర్స్ గురించి సెలవులకు వచ్చినప్పుడల్లా మధు తలంతా నింపేస్తూ ఉండేది. రవళిపైన అసూయ అలా అలా పెరిగిపోతుంది తనకు తెలియకుండా. ఆ అసూయ తన ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని హరించేస్తుంది. అప్పటికి అలా ఆలోచించకూడదని సుమతి తల్లిగా చాలాసార్లు చెప్పింది మధుమతికి. కొన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుంది అన్నట్లు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో మంచి సంబంధం వచ్చిందని పెళ్లి చేసేయటంతో మ్యారీడ్ లైఫ్లో పడి బిజీ అయిపోయింది రవళి. ఇంతకు ముందులా గంటలు గంటలు మధు ఇంటికి వెళ్ళడం కుదరడం లేదు. అజయ్, అతని జాబ్, వాళ్ళ ఆస్తులు, పెళ్ళి ధూమ్ధామ్గా జరగటం అన్నీ వరుసపెట్టి చెప్పేయాలని ఎన్నిసార్లు ఫోన్ చేసినా మధు తీయలేదు. అవన్నీ విని తనలోని అసూయకి మరింత ఆజ్యం పోసుకోవటం ఎందుకు అనుకుంది మధుమతి.
రవళి సంభ్రమంగా వినిపించిన గొంతుకి ఉలిక్కిపడి తల తిప్పింది. ఎదురుగా మధు. దాదాపు 7-8 ఏళ్లయింది చూసి. అన్నాళ్ల తర్వాత పాత స్నేహితురాలు సడన్గా కనిపించటమే చిత్రంగా ఉంటే, ఎప్పుడూ తనని తప్పుకొని తిరిగే మధు తనంతట తనే వచ్చి పలకరించటం ఇంకా విచిత్రం అనిపించింది రవళికి. హాయ్, ఎలా ఉన్నావు? నువ్వేంటిక్కడా? ఆశ్చర్యంగా అడిగింది. అది అజయ్ వాళ్ళ కంపెనీ ఇస్తున్న ట్రీట్. అక్కడికి తనెలా? మధు సమాధానం చెప్పేలోగా వచ్చాడు అజయ్. ఇంట్రడ్యూస్ చేయలేదు కదా, నా వైఫ్ రవళి అంటూ పరిచయం చేశాడు మధుకి అజయ్. రవళి కళ్ళప్పగించి చూస్తుంది అలానే అర్థం కానట్టు. మధుమిత నా కొలీగ్ కమ్ ఫ్రెండ్. తల తిరిగింది రవళికి. ఎంసెట్లో మంచి ర్యాంకు కూడా రాని మధు అంత పెద్ద కంపెనీలో వర్క్ చేస్తుందా? మేం కాలేజ్ మేట్స్ <laughs> నవ్వుతూ చెబుతున్న మధు మొహంలో ఇది వరకెప్పుడూ కనిపించనంత ఆత్మవిశ్వాసం. ఇదెలా సాధ్యం? రవళిలో మారుతున్న హావభావాలు తన విజయానికి గుర్తులుగా కనిపిస్తున్నాయి మధుకి. ఓ that's nice, అయితే ఇప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాం అంటూ విశాల్ ఒకసారి రా అని ఎవరినో పిలిచాడు. ఏంట్రా? మంచి డ్రెస్ కోడ్తో ఉన్న మరొకతను వచ్చాడు. అక్కడంతా అరేంజ్మెంట్స్ చేయలేక చస్తుంటే ఏంటిక్కడ మీటింగు? హడావుడిగా అడిగాడు. Meet my husband Vishal. సూటిగా రవళి కళ్ళల్లోకి చూసింది మధు. వరుసగా తగిలిన షాక్స్కి అయోమయంగా ఉంది రవళికి. ఇదే కదా తను కోరుకున్నది అనుకుంటూ పార్టీ అయిపోయే వరకు రవళినే అబ్జర్వ్ చేసింది మధు. అనుకున్నట్లే ఉదయానికల్లా మధు వివరాలన్నీ సేకరించింది అజయ్ ద్వారా రవళి. అకౌంట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో కామర్స్తో డిగ్రీ చేసి తర్వాత ఎంబీఏ చేసిందట. తర్వాత ఏదో సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకుని ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అజయ్ పరిచయమై వాళ్ళ కంపెనీలో రిఫర్ చేశాడంట. 1 ఇయర్కి జాబ్ పర్మనెంట్ అయింది. అదే టీంలో వర్క్ చేస్తున్న విశాల్తో పెళ్ళై 3 సంవత్సరాలైంది. రవళి మనసంతా ఏదో తెలియని అసంతృప్తి.
ఆదివారం ఉదయాన్నే ఇంటి ముందు దిగిన రవళిని చూసి అంతలా ఆశ్చర్యపోలేదు మధు. Welcome welcome అంటూ నవ్వుతూ ఆహ్వానించింది మధుమిత. ఓ పెద్ద అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, తమలా ఇండిపెండెంట్ హౌస్ కాదు. అబ్బా, లివింగ్ ఏరియా చాలా తక్కువ. నువ్వు మా ఇల్లు చూస్తే షాక్ అవుతావు. 3 ఫ్లోర్లు, డూప్లెక్స్. వెయిట్ వెయిట్, మధ్యలోనే ఆపింది మధుమిత. అది నీ సొంతమేనా? అంటే అద్దె ఇల్లుని మా ఇల్లు అంటాననుకున్నావా? నేననేది అది కాదు. ఇల్లు అంకుల్ కట్టించి ఇచ్చారా లేకుంటే అజయ్ కొన్నాడా? అజయే కొన్నాడు. మరప్పుడు పూర్తిగా నీదెలా అవుతుంది? ఇది నా ఇల్లు. I mean, నేను విశాల్ జాయింట్ లోన్ పెట్టి తీసుకున్నాం. మొదలైందా వాదనా అంటూ బెడ్రూమ్ నుండి బయటకొచ్చింది మధుమతి తల్లి సుమతి. బాగున్నారా ఆంటీ? పలకరించింది రవళి. నేనేం మొదలు పెట్టలేదమ్మా, అదే రాగానే స్టార్ట్ చేసింది. చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది కదా, కళ్ళెగరేసి నవ్వింది మధుమిత. నేను మామూలుగానే ఉన్నా అన్నాను ఆంటీ, మీ కూతురే నా ఇల్లు నాది కాదు అంటుంది ఉక్రోషంగా అంది రవళి. సరే కాఫీ తెస్తా అంటూ ఆవిడ లోపలికి వెళ్ళింది. అయినా అజయ్ రెఫరెన్స్తోనేగా నీకు జాబ్ వచ్చిందంట కదా. రెఫరెన్స్ ఇచ్చేవాళ్ళు 100 మంది ఉంటారు, కానీ వచ్చిన జాబు నిలబెట్టుకునే వాళ్ళు ఎంతమంది అజయ్ని అడగలేదా? మధు అసలు తగ్గలేదు. నాకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేదులే, ఆ జీతం కోసం రోజంతా వాళ్ళు చెప్పిన దానికి తలూపాలి. ఆహా, మరెందుకు చదివావు? పెళ్ళికి క్వాలిఫికేషన్ అనే? అలా అర్ధగంట సేపు వారిద్దరూ వాదించుకున్నాక అర్థమైపోయింది రవళికి ఇక మధుతో నెగ్గలేనని. కాలేజీలో చదువుతున్నప్పటి మధు కాదు, అన్నింటికీ ప్రిపేర్ అయినట్లు సమాధానాలు రెడీగా ఉన్నాయి. అప్పుడు నోటి నుండి మాటే బయటికి వచ్చేది కాదు. ఏదైతేనేం ఇక రవళికి మధు ఇంటికి రావలసిన అవసరం, వచ్చే ఓపిక రెండూ లేవు. మధు ఇప్పుడు గంగిరెద్దులా తను చెప్పిన వాటికి తల ఊపదు. అయినా అది కష్టపడి అన్నీ కొనుక్కోవాలి. తనకేం అడగటం ఆలస్యం. తండ్రి అటువైపు, అజయ్ ఒకవైపు అమర్చి పెడతారు. గర్వంగా నవ్వుకుంది. కాసేపు అయ్యాక అజయ్ రావటంతో బయలుదేరింది.
Ravali. Thank you so much Ravali, మనస్ఫూర్తిగా చెప్పింది మధు. పిలవకపోయినా మీ ఇంటికి వచ్చినందుక? కాదు కాదు, నువ్వు ప్రతిసారి నన్ను మా కుటుంబ స్థాయిని నీతో పోల్చి తక్కువ చేసినందుకే నాలో అసూయ పెరిగింది. ఏదో చెయ్యాలన్న కోపం కసి ఎక్కువయ్యాయి. లేకుంటే యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నేను ఇంత సాధించగలిగేదాన్నా? ఆహా, అసూయతో సాధించావా? అవును, మా అమ్మా నాన్నల కన్నా నీ మాటలే నన్ను ఎక్కువ ప్రోత్సహించాయి చిన్నతనంలో. నిన్ను తలుచుకున్నప్పుడల్లా రెట్టింపు కష్టపడ్డాను. రవళి మైండ్ బ్లాంక్ అయింది. అసూయతో ఇంత చేసిందా? మరేం మాట్లాడకుండా కారెక్కింది రవళి. ఇంక చాలు మధు అంది సుమతి. ఈ అసూయ ఈర్ష్య మనిషిని పతనం చేస్తాయి. తనేదో చేసింది, నువ్వు రిటర్న్ చేసేశావు, ఇంకొదిలేయ్ హెచ్చరించింది సుమతి. తను జాబ్ చేయటం లేదని, సంపాదన లేదని తక్కువ చెయ్యకు. లేదమ్మా, ప్రశాంతంగా నవ్వింది మధుమిత. తనని తక్కువ చేయాలని నాకు ఎన్నడూ లేదు, ఎప్పుడూ లేదు. నేను నీతో సమానం అని మాత్రమే చూపించాలనుకున్నా. తను తన కుటుంబం తప్ప మిగిలిన వాళ్ళందరూ అధములు అన్న భావన వదిలేయాలని అలా మాట్లాడా. ఎవరినైనా తక్కువ చేసి బాధ పెట్టే హక్కు లేదుగా తనకి. అయితే నీ సక్సెస్కి కారణం మేమెవరం కాదు, రవళేనన్నమాట అన్నది సుమతి. అది మాత్రం నిజం అంటూ నవ్వుకుంటూ తల్లి భుజాల చుట్టూ చేతులేసి లోపలికి నడిచింది మధుమిత. ఇదండి అసూయ అనేటువంటి ఈ కథను ముచ్చి ధనలక్ష్మి విరచించి అందజేయగా, KaNaMoKu కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన ఈ కథను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.